Hi friends, welcome to my channel. ఈరోజు అప్డేట్ వచ్చేసి ఇండియన్ ఆర్మీ నుంచి పర్మనెంట్ ఉద్యోగాలకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అన్మ్యారీడ్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఎలాంటి అగ్నివీర్ అయితే కాదు, పర్మనెంట్ అని చెప్పొచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్లో హవాల్దార్ అండ్ నాయబ్ సుబేదార్ అంటే డైరెక్ట్ హవాల్దార్, నాయబ్ సుబేదార్గా అయితే మీరు డ్యూటీ చేయాల్సి ఉంటుంది. ఈ ఈ నోటిఫికేషన్లో ఉద్యోగం వస్తే. క్వాలిఫికేషన్ అలాగే ఏజ్ లిమిట్ విషయానికి వస్తే, మనము ముందుగా క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. అలాగే టెన్త్తో పాటు మీకు వాళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేసినటువంటి గేమ్స్లలో మీకైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. చూడొచ్చు, ఏ ఏ గేమ్స్లో స్పోర్ట్స్ సర్టిఫికేట్ అంటే athletics hundred meters, two hundred meters, తర్వాత four hundred meters, eight hundred meters, fifteen hundred meters, twenty K M, అలాగే ఆర్చర్ మెన్, బాస్కెట్ బాలు, అలాగే బాక్సింగు, డ్రైవరు, ఫుట్బాలు, ఇలా చాలా రకాలైనటువంటి గేమ్స్లో, హాకీ, జిమ్నాస్టిక్స్, లూడో ఇలాంటి గేమ్లలో మనకు స్పోర్ట్స్లో సర్టిఫికేట్ అయితే ఉండాలి. స్టేట్ లెవెల్ అలాగే నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో. ఇంకా నెక్స్ట్ ఉమెన్ వాళ్ళకు వచ్చేసి కూడా సేమ్ గేమ్స్ చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ అప్లికేషన్ విషయానికి వస్తే మనము ఆఫ్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. అది ఆఫ్లైన్ ఎలాగంటే బై పోస్ట్ ద్వారా అయితే వాళ్ళు చెప్పిన అడ్రస్కి డిసెంబర్ ఫిఫ్టీన్లోగా మనము మన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు అలాగే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ నింపి వాళ్ళు చెప్పినటువంటి అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. అది ఆర్డినరీ పోస్ట్ ద్వారా మాత్రమే. ఇంకా చూడొచ్చు, హవాల్దారు డైరెక్ట్ ఎంట్రీ కింద ఏజ్ వచ్చేసి ఎయిట్ సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఏజ్ ఎవరైతే కలిగి ఉంటారో వారైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. అలాగే క్వాలిఫికేషన్ విషయానికి వస్తే చూడొచ్చు, ఇక్కడ మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. టెన్త్తో మన టెన్త్తో పాటు మనకు స్పోర్ట్స్ సర్టిఫికెట్లు అయితే ఉండాలి. ఇంతకుముందు చూపించినటువంటి మెన్షన్ చేసినటువంటి గేమ్లలో నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ మనం దగ్గర స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే అప్లికేషన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ హవాల్దార్ అండ్ నాయబ్ సుబేదార్ పోస్టులలో మనమైతే జాబ్ చేయాల్సి ఉంటుంది. దీనికి unmarried male and unmarried female మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పొచ్చు. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకు అప్లికేషన్ చేసుకోవడానికి ఛాయిస్ అయితే లేదు. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే మనకు ఈ నోటిఫికేషన్కి ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. ముందుగా ఫిజికల్ ఫిట్నెస్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ వచ్చేసి మేల్ వాళ్ళు వచ్చేసి ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో పని చేయాల్సి ఉంటుంది.
Just need to quali qualify అంటే జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఎలాంటి మార్క్స్ అయితే లేవు రన్నింగ్కి. అలాగే ఫిజికల్ విషయానికి వస్తే మనకు హైట్ వచ్చేసి మేల్ వాళ్ళు వచ్చేసి వన్ సిక్స్టీ టూ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అలాగే ఫీమేల్ వాళ్ళు వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది ఎయిట్ మినిట్స్ పరిగెత్తాల్సి ఉంటుంది. వీళ్ళకి గిట్ట ఎలాంటి మార్క్స్ అయితే లేవు. కేవలం క్వాలిఫై అయితే సరిపోతుంది. ఎయిట్ మినిట్స్ పరిగెత్తే సరిపోతుంది. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ తీసి కేవలం మనకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్గా సెలక్షన్ ప్రాసెసింగ్ విషయానికి వస్తే చూడొచ్చు. ముందుగా మనం చేసినటువంటి అప్లికేషన్ని వాళ్ళైతే ఎవరికైతే హైయెస్ట్ స్పోర్ట్స్ స్పోర్ట్స్లో ఎవరైతే హైయెస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉంటారో, అలా టెన్త్ మార్క్స్, అలాగే స్పోర్ట్స్లో ఎవరైతే హైయెస్ట్ స్పోర్ట్స్ అచీవ్మెంట్స్ సాధించింటారో వాళ్ళకైతే ఒక అడ్మిట్ కార్డ్ అయితే పంపించడం జరుగుతుంది. ఆ అడ్మిట్ కార్డు వస్తే మనకు ఆల్మోస్ట్ జాబ్ వచ్చినట్టే అని చెప్పొచ్చు. ఎలాంటి ఎగ్జామ్ కానీ రన్నింగ్ కానీ అయితే లేదు. కేవలం స్పోర్ట్స్ కేవలం స్పోర్ట్స్ సర్టిఫికేట్ చూసి మనకైతే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి స్పోర్ట్స్ సర్టిఫికేట్ను ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకోండి ఫ్రెండ్స్.